నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Hari Hara Veera Mallu theatres ముందు రచ్చ రచ్చే. నిజంగా కూడా ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా. ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దగ్గర నుంచి, అలాగే దీని టీజర్లు, దీనికి సంబంధించిన అన్నీ చూసిన దగ్గర నుంచి ఈ సినిమా గురించి వీడియో చేయాలి అనుకున్నాను. బట్ చెప్పా, మీకు అందరికీ తెలుసు, సర్జరీ నేపథ్యంలో వీడియో చేయలేకపోయాను. బట్ release రోజైనా సరే ఈ సినిమా గురించి మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా Hari Hara Veera Mallu. ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాలకు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతాం, కానీ మన చరిత్ర మనం తెలుసుకోవడానికి, మన చరిత్రను మనకు తెలియజేయడానికి వచ్చే సినిమాల విషయంలో మాత్రం నెగ్లిజెన్స్ చూపిస్తాం. ఓటీటీలో చూడొచ్చు అనుకుంటాం. ఒక కాశ్మీరీ ఫైల్స్ కానీ, ఒక కేరళ స్టోరీస్ కానీ, ఒక చావా కానీ, Hari Hara Veera Mallu కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, లేకపోతే ఇలాంటివి అనేక సినిమాలు వచ్చాయండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఇలాంటి సినిమాలను మనలో ఎంతమంది థియేటర్స్కి వెళ్ళి చూసాము, మన చరిత్రను తెలుసుకోవడానికి ఎంత తహతహలాడుతున్నాము అనేది ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి. అది ఒక స్టార్ సినిమా, ఆరు పాటలు, రెండు ఫైట్లు, ఒక గ్రాఫిక్స్ ఉన్నాయంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తాం. అడ్వాన్స్ ప్రీ రిలీజ్లు ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెడతాం. కానీ మన చరిత్రను తెలుసుకోవాల్సిన సినిమాలు వచ్చేసరికి ఆ ఏముందిరా బోర్ కొడుతుందని ఫీల్ అవుతాం. కానీ Hari Hara Veera Mallu ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా మాట్లాడారండి. నిజంగే ఔరంగజేబ్ గురించి, అక్బర్ గురించి, బాబర్ గురించి మనం చరిత్రలో పుస్తకాలలో బొచ్చడు చదువుకున్నాం. కానీ చదువుకున్నప్పుడు ఎప్పుడైనా క్రాస్ చెక్ చేశామా? అసలు వీళ్ళు మన దేశానికి ఏం చేశారు అని ఆలోచించామా? ఒక సినిమా ఒక సినిమా బయటికి వచ్చిన తర్వాత, చావా సినిమా బయటకు వచ్చిన తర్వాతే ఔరంగజేబ్ గురించి పెద్ద ఎత్తున మాట్లాడుకోవడం మొదలుపెట్టాం. చావా సినిమా బయటకు వచ్చిన తర్వాతనే ఔరంగజేబ్ ఈ దేశానికి చేసిన ద్రోహాన్ని ఈరోజు చిన్న పిల్లలు కూడా తెలుసుకోగలిగారు. Because of మనం విన్న చరిత్ర కంటే మనం చూసిన చరిత్ర మన మనస్సును చాలా హత్తుకుంటుంది. ఆ హత్తుకున్న మన మనస్సు మారడానికి కారణమవుతుంది. కాబట్టి పిల్లలను ఇలాంటి చారిత్రక సినిమాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మన పుస్తకాలు మనకు భారతదేశ స్వతంత్రానికి వచ్చిన వచ్చిన తర్వాత మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, who is the first education minister అని. ఆ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు అనేది మీరు చూస్తే మన చరిత్ర పుస్తకాల చరిత్ర ఎందుకు ఇలా ఉంది అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. నిజమైన చరిత్రను మనం తెలుసుకుంటే, ఆ చరిత్ర మనలో ఉన్న ఉత్తేజాన్ని రెచ్చగొడితే, ఇక్కడ సుడో సెక్యులర్ భావజాలంతో బ్రతుకుతున్న వాళ్ళు ఈ దేశం వదిలి పారిపోవాల్సి వస్తుంది, ఈ దేశం మీద పెత్తనం చేయడం కుదరదు అనే ఉద్దేశంతో ఈ దేశ చరిత్రను, ఈ దేశానికి సంబంధించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి చరిత్రలను, రాణా ప్రతాప్ గారు లాంటి వాళ్ళ చరిత్రలను, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వారి చరిత్రను, భగత్ సింగ్ గారు లాంటి చరిత్రను, అల్లూరి సీతారామరాజు గారు లాంటి చరిత్రను తెలియజేయనీయకుండా వాళ్ళు ఏదైతే హిందూ ముస్లిం భాయి భాయి వాళ్ళు అడగగానే ఇచ్చెయ్యాలి అనేదే మనకు ఆఖరికి రఘుపతి రాఘవ రాజారాం అనే పా మన శ్లోకాన్ని కూడా మార్చి మన మెదళ్లలో ఒక భావజాలాన్ని నింపారు. ఆ భావజాలం ఎక్కడి వరకు వెళ్ళింది అనంటే మన కళ్ళ ముందే ఒక హిందువును చంపుతున్నా కూడా అక్కడున్న హిందువులంతా చైతన్యంగా దాన్ని అడ్డుకోలేని దుస్థితికి వెళ్ళిపోయారు. ఆ దుస్థితి నుంచి బయటికి రావాలి అనంటే మన చరిత్రను మనం తెలుసుకోవాలి. మన చరిత్రను మనకు తెలియజేయడం కోసం మారుతున్న కాలానుగుణంగా ఇప్పుడు సినిమాల రూపంలో మనకు తీసుకొని వస్తున్నారు. Hari Hara Veera Mallu నిజంగా ఉన్నాడా, ఇదా కల్పిత పాత్ర ఇదా అనంటే దానికి పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఔరంగజేబ్ లాంటి నీచుడి కాలంలో, నేను భయం లేకుండా చెప్తున్నా, ఔరంగజేబ్ నా దృష్టిలో ఒక నీచుడే, ఆలయాలను ధ్వంసం చేసిన వాడు ఒక నీచుడే, జిజియా పన్ను కట్టండి మీ ధర్మంలో మీరు ఈరోజు మైనారిటీలు అని వాళ్ళకు ప్రత్యేక హక్కులు ఇచ్చి మెజారిటీగా ఉన్న ఈ హిందూ దేశంలో మనమే ఆలయాలకు కప్పం కడుతున్నట్టు కట్టి వాళ్ళకు పోషణ చేస్తున్నాం. కానీ ఆ రోజుల్లో హిందూ హిందూగా బ్రతకాలి అంటే పన్ను కట్టండి, పన్ను కట్టకుంటే హిందూ హిందూగా బ్రతకడానికి వీల్లేదు అని నడిపిన ఒక దుర్మార్గుడు. అలాంటి దుర్మార్గుడిని మనకి హీరోలాగా చూపించిండ్రు ఒకప్పటి సుడో సెక్యులర్ భావజాలంతో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి కారణాలు చెప్పా కదా మీకు. ఎప్పుడైతే మన చరిత్రను మనం తెలుసుకుంటామో ప్రతి భారతీయుడు ఒక ఛత్రపతి శివాజీ మహారాజే. అలాంటి ఛత్రపతి శివాజీ మహారాజులు పుట్టుకొస్తే ఈ దేశాన్ని ఆక్రమించాలి అని చూస్తూ, ఈ దేశాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్న కొందరి ఆ ఏమంటారు లైఫ్ ముందుకెళ్ళదు, వాళ్ళ ఆశయాలు నెరవేరవు. కాబట్టి ఎప్పటికీ మన చరిత్ర మనకు తెలియకూడదు. మనం ఎప్పుడు బానిస భావజాలంతోనే బ్రతకాలి. ఇది స్వతంత్రం ఒకడు పెట్టిన భిక్ష అనుకోవాలి. ఈ దేశాన్ని ఎవడో పరాయి దేశం నుంచి వచ్చి ఈ దేశాన్ని ఉద్ధరించాడు అని మాత్రమే అనుకోవాలి. ఈ దేశంలో ఉన్న నిజమైన నిజమైన వారసుల గురించి మనం తెలుసుకోకూడదు అని ప్రయత్నం చేశారు. అందులో వాళ్ళు సూపర్ సక్సెస్ అయిపోయారు. కానీ చరిత్ర రిపీట్స్, పునరావృతం అవుతుంది. పునరావృతం అవ్వడం మొదలైంది. కాశ్మీరీ ఫైల్స్ నుంచి మొదలు పెడితే, సర్జికల్ స్ట్రైక్స్ నుంచి మొదలు పెడితే, ఈరోజు చావా సినిమా నుంచి మొదలు పెడితే, రాణి రుద్రమాదేవి చరిత్ర నుంచి మొదలు పెడితే, అల్లూరి సీతారామరాజు గురించి మొదలు పెడితే, భగత్ సింగ్ గారి గురించి తెలియజేయడంతో పాటు ఇదిరాబాయి నీ చరిత్ర, నీకు ఈ స్వతంత్రం ఒకడిచ్చిన భిక్ష కాదు, నువ్వు చేసిన పోరాట చిహ్నం. ఇదిరా నీ చరిత్ర, పరాయి వాడు వచ్చి ఈ దేశంలోని ఆస్తులను కొల్లగొట్టి వజ్రాలను ఎత్తుకుపోయాడే తప్ప ఈ దేశంలో పుట్టిన ఈ దేశంలో పుట్టిన సింహాల్లాంటి ఒక్కొక్కరు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. హిందూ సనాతన ధర్మం కోసం ఒక సైనికులను, ఒక సైనిక వ్యవస్థను తయారు చేశారు. ఈ దేశం ఇన్ని దాడుల తర్వాత కూడా హిందూ సనాతన ధర్మం బ్రతికుండడానికి కారణమయ్యారు. మీరంతా వాళ్ళ వారసులురా, బ్రతకాల్సింది అలా అని చెప్పడానికి కారణమయ్యాయి. సో కల్పిత పాత్ర ద్వారా అయినా సరే Hari Hara Veera Mallu సినిమా ద్వారా ఆనాటి నీచులు ఎలా ఉండేవాళ్ళు అనేది చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నారు. పిల్లలకైతే కంపల్సరీ ఈ సినిమాను చూపించండి.
చాలా క్లియర్గా చెప్తున్నాను నేను, ఓటీటీకి వచ్చే వరకు కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంటర్టైన్మెంటు, లవ్ ఇలాంటి ఉన్న సినిమాల్ని మీరు ఓటీటీలో చూడండి, పర్లేదు, వాటికి ఇన్కమ్ వస్తుందా రాదా సెకండరీ. కానీ దేశ చరిత్రకు సంబంధించి, మన చరిత్రకు సంబంధించి, మనం తెలుసుకోవాల్సిన అంశాలకు సంబంధించి వచ్చిన ఏ సినిమానైనా థియేటర్లో వెళ్ళి చూడండి. వాటికి కనుక బ్రేక్ ఈవెన్స్ వస్తే అలాంటి సినిమాలు తీయడానికి ఇంకా నిర్మాతలు ముందుకు వస్తారు. లేకపోతే ఇలాంటి సినిమాలు తీసి మనం ఏం లాభపడ్డాం? ఒక ఔరంగజేబుని గొప్పగా చూపిస్తేనో, ఒక లవ్ స్టోరీ తీస్తేనో, ఒకే అమ్మాయి ఇద్దరిని మోసం చేసుకుంటూ తిరుగుతేనో, లేకపోతే మొగుడు పెళ్ళాంకు తెలవకుండా ఎఫైర్ పెట్టుకొని పెళ్ళాం మొగుడు తెలవకుండా ఎఫైర్ పెట్టుకుంటేనో, ఇలాంటి సినిమాలు తీస్తే సూపర్ సక్సెస్ అయిపోతాము అని చెప్పేసి అలాంటి సినిమాలు తీసుకుంటూ మన యువతని పదో తరగతిలోనే డ్రగ్స్ తాగడం ఎలా, మూడో తరగతి పిల్లగాడు ఐదో తరగతి పిల్లకి సైట్ వేయడం ఎలా, ఇలాంటివి చూపించి మన పోరగాళ్ళ జీవితాలని మనమే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. అక్క నువ్వు సినిమా చూసినావా ఇంత మాట్లాడుతున్నావు అంటే చూడలేదు రాబాయ్, ఎందుకంటే ఇప్పుడు నేను థియేటర్కి వెళ్ళి కూర్చొనే స్థితిలో లేను. బట్ కంపల్సరీ సినిమా చూస్తాను థియేటర్లోనే. ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు చూడాలా అని ఉంది. నేనైతే ఏ సినిమాను వదిలిపెట్టను. ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి మొదలు పెడితే మన చరిత్ర తెలుసుకోవడానికి ఉపయోగపడే ప్రతి సినిమాను వెళ్ళి చూస్తాను. నేను చూసేవే అవి అవి థియేటర్స్కి వెళ్ళి, ఇంకా మిగతా ఏ సినిమాలు చూడను. ఈరోజు ఈ సినిమా కూడా చూడాలనుకుంటున్నాను. నాకంటే ముందు మీరంతా ఈ సినిమా చూసి ఎలా ఉంది అనేది కామెంట్స్లో పెట్టండి. ఎలా ఉన్నా సరే పది మందిని చూడమని చెప్పండి. అరే బాయ్ మధ్యలో అయితే లాగ్ ఉందిరా, ఆ లాగ్ లేకుండా ఉంటే సినిమా బాగుండేది. అరే బాయ్ గా లాగ్ ఒక్కటే కనబడ్డదా నీకు? అంతకు మించి మిరాకిల్స్ వాస్తవాలు ఆ సినిమాలో ఉన్నాయి, అది చెప్పండి. ఆల్రెడీ సుడో సెక్యులర్లు ఈ సినిమా మీద విష ప్రచారం చేయడం మొదలుపెట్టిండ్రు. మరి మనమైనా కాపాడుకోవాలి కదా ఈ సినిమాని. అండ్ కీరవాణి గారి మ్యూజిక్ అద్దరిపోయిందని విన్నా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కూడా అంతే అదిరిపోయిందని విన్నా. ఆయన ఇప్పటివరకు ఏ సినిమాని ప్రమోట్ చేసుకోలే, ఫస్ట్ టైం సినిమాని ప్రమోట్ చేయలే, ఆయన మన దేశ చరిత్రను ప్రమోట్ చేశారు అనిపించింది నాకు. సో ఇంతకంటే hari hara veera mallu గురించి నేను ఏం చెప్పదలుచుకోలేదు. మరి థియేటర్స్కి వెళ్తున్నారు కదా, సినిమా చూస్తున్నారు కదా, రచ్చ రచ్చ చేస్తున్నారు కదా, అవునా కదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దగా చేస్తుంది, మన వీడియోస్ని వైరల్గా మారుస్తుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.